Tadimarri గ్రామంలో బీపీహెచ్యును ప్రారంభించుకుంటున్న సందర్భంగా ఈ సమావేశానికి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులు చిలక మధుసూదన్ రెడ్డి గారికి, టీడీపీ మండల అధ్యక్షులు రాము గారికి, బీజేపీ మండల అధ్యక్షులు రామ్మోహన్ గారికి, అధికారులు ఆర్డీఓ మహేష్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ అరుణశ్రీ గారికి, సతీష్ గారికి, కేశవరెడ్డి గారికి, లీలావతక్క గారికి, జనసేన మండలాధ్యక్షుడు మోహన్ మోహన్ గౌడ్ గారికి, పూర్తి పేరు తెలుసు సార్ నాకు, మోహన్ గౌడ్ గారికి, జయరాం గారికి, ఇతర బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా Tadimarri గ్రామస్తులకి, మరీ ముఖ్యంగా మా కుటుంబ సభ్యులైన వైద్య ఆరోగ్య సిబ్బందికి, ఆశా వర్కర్లకి అందరికీ కూడా నమస్కారం. ఇవాళ మన నియోజకవర్గంలో బీపీహెచ్ను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఏ విభాగానికైనా, ఏ శాఖకైనా కొంతమంది జనాభాకు మాత్రమే పరిమితం ఉంటుంది. కానీ ఒకే ఒక శాఖ ఈ రాష్ట్రంలో ఉన్న మొత్తం జనాభాకి, పుట్టిన బిడ్డ దగ్గర నుంచి వందేళ్ళు వ్యక్తి దాకా సంబంధం ఉన్న శాఖ ఏదన్నా ఉందయ్యా అంటే అది కేవలం ఆరోగ్య శాఖ మాత్రమే. అటువంటి ఆరోగ్య శాఖలో నిరంతరం ఎన్నో ప్రతికూల పరిస్థితుల మధ్య ఒక నాణ్యమైన వైద్య సేవలను అందిస్తూ, మారుమూల ప్రాంతాల్లో కూడా వైద్య సేవలు అందిస్తున్న మొత్తం వైద్య సిబ్బందికి నేను ఈ సందర్భంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా అందరి ఆరోగ్యాన్ని చూసుకుంటూ తమ ఆరోగ్యం పాడవుతున్నా కూడా మంచి సేవలు అందిస్తున్నారు. ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఒక మార్పు తీసుకురావడంలో మా టీం మొత్తం ఎవరైతే ఉన్నారో పైనుంచి కింది దాకా, అధికారుల దగ్గర నుంచి కింది దాకా అందరూ సమిష్టి కృషి కారణంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య రంగంలో ఒక గణనీయమైన మార్పు తీసుకొచ్చాం. దాంట్లో భాగంగానే ఈ నేషనల్ హెల్త్ మిషన్ కింద మనం గత సంవత్సరంలో చేసిన మంచి కార్యక్రమాల కారణంగా కేంద్ర ప్రభుత్వం నచ్చి మెచ్చి వంద కోట్లు పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్ కూడా ఇచ్చింది. మన రాష్ట్రానికి వంద కోట్లు పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్. ఈ ఒక సంవత్సరంలో నేషనల్ హెల్త్ మిషన్ కింద ఉంటున్న అనేక పథకాలని మీ కింది స్థాయి వైద్య సిబ్బంది దగ్గర నుంచి పై స్థాయి దాకా చాలా సమర్థవంతంగా నిర్వహించారు. ఇదో మీ పనికి గుర్తింపుగా వంద కోట్లు ఇస్తున్నామని నరేంద్ర మోడీ గారు మనకి ఇన్సెంటివ్ ఇచ్చారు, వంద కోట్లు. దాన్ని బట్టి రాష్ట్రంలో పనితీరు గత ఐదు సంవత్సరాలతో పోలిస్తే ఇప్పుడు పనితీరు ఎంతగా మెరుగుపడిందనే విషయాన్ని, కానీ చాలా చేయాల్సి ఉంది, చాలా చేయాల్సిన అవసరం ఉంది. వాటిని కూడా అన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ప్రధానంగా ఈ బీపీహెచ్లు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై ఎనిమిది బీపీహెచ్లు ముందు మనం మంజూరు చేస్తే దాన్ని దీంట్లో మనకు మన జిల్లాకి పద్నాలుగు వస్తే మన నియోజకవర్గానికి రెండు వచ్చాయి. ఇక్కడ ఒకటి ముదిగుబ్బ, ముదిగుబ్బ కూడా రెడీ అయిపోయింది. దాన్ని అనుకున్న సమయంలో పూర్తి చేయడానికి సహకరించిన ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి, ముఖ్యంగా కాంట్రాక్టర్ మా పార్టీ నాయకుడు కూడా గోపాల్ రెడ్డి గారు మంచి క్వాలిటీతో మంచి క్వాలిటీతో కట్టినందుకు వారిని అభినందిస్తున్నాను. పైగా యాభై లక్షలు మంజూరు చేస్తే ఆయన నలభై తొమ్మిది లక్షలకే కట్టాడు. మామూలుగా అయితే ఇట్లాంటివన్నీ యాభై లక్షలు మంజూరు చేస్తే దాన్ని పెంచుకుంటూ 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 పోయి, పైగా ఆయన పార్టీకి సంబంధించిన మంత్రే వ్యక్తే మంత్రి అయ్యాడు కాబట్టి దాన్ని అరవై లక్షల దాకా వచ్చి మళ్ళీ నా దగ్గరకు వచ్చి అన్న ఇంకో పది లక్షలు ఎక్కువైంది కొద్దిగా ఇప్పించు అన అనకుండా నలభై తొమ్మిది లక్షలకి చేసి ప్రభుత్వ ధనాన్ని ఆదా చేసినందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మళ్ళీ ఈ సంవత్సరం నూట రెండు బీపీహెచ్లు మనకు మంజూరే, దాంట్లో కూడా ఎక్కువ మన జిల్లాకే రాబోతున్నాయి. మన ధర్మవరం నియోజకవర్గానికి కూడా ఎక్కడైతే ఇంకా పిఎస్సీలు ఉన్నాయో వానికి అనుబంధంగా బీపీహెచ్లు ఇస్తున్నాం. దీంట్లో రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడు ఆనాడు కామినేని శ్రీనివాస్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ఈ బీ ఈ పిఎస్సిని మంజూరు చేశారు. ఒక అద్భుతమైన పిఎస్సి. సరే, నిర్మాణం పూర్తయింది. చాలా చోట్ల ఎటువంటి మంచి పిఎస్సీలు లేవు. ఈ పిఎస్సీల్లో ఉంటూ మంచి సేవలు అందిస్తున్న డాక్టర్ హరిత, డాక్టర్ నాయుడు, గోవర్ధన్ నాయుడు, ఇతర సిబ్బందిని కూడా, ఎందుకంటే పేషెంట్లను ఎవరితో మాట్లాడినా చాలా బాగా చూస్తున్నారయ్యా, నవ్వుతా మాట్లాడతారయ్యా, అందుబాటులో ఉంటున్నారయ్యా, మా ఆశా వర్కర్లు ఇంటి దగ్గరకు వచ్చి ప పట్టించుకుంటున్నారు, ఏఎన్ఎంలు అన్ని పర్యవేక్షణ ఇస్తున్నారు, ఎన్ని యాప్లు ఉన్నా పాపం అన్ని యాప్లను చేసుకుంటా మళ్ళీ డ్యూటీ చేసుకుంటున్నారు, మా సిహెచ్ఓలు పనిచేస్తున్నారు బాగా. అందరి వైపు నుంచి అంటే పేషెంట్ల దగ్గర నుంచి వాళ్ళని మనం అడిగినప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నప్పుడు సంతృప్తికరంగా ఉందంటే మనం మంచి పని చేస్తున్నట్టు లెక్క. ఆ మంచి పని వాళ్ళ రాష్ట్రంలో ధర్మవరం నియోజకవర్గం నుంచి రాష్ట్రం అంతా కూడా వైద్య సిబ్బంది చేస్తూ ఉన్నారు. ఇంకో నూట రెండు బీపీహెచ్లు మనం మంజూరు చేస్తాం ఈ సంవత్సరం. ఇవి కాకుండా మన గ్రామాల్లో విలేజ్ హెల్త్ క్లినిక్లు అంటుంటారు. మన దాదాపు పదివేల ముప్పై రెండు విలేజ్ హెల్త్ క్లినిక్లో సోదరి మనులు సిహెచ్ఓలు అంతా పనిచేస్తున్నారు. చాలా అనేక ఇబ్బందుల మధ్య పనిచేస్తూ ఉన్నారు. అయితే ఈ వీటికి రెండు వేల పదిహేడులో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసి వీటికి నిధులు ఇస్తే మీకు తెలుసు ఐదు సంవత్సరాలు ఆర్భాట ప్రకటనలు చేసుకున్నారు. నేను ఇప్పుడు రాజకీయాలు మాట్లాడదలుచుకోవాలి, మాట్లాడాల్సినవన్నీ మా సోదరుడు మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడేస్తున్నారు. అన్ని విషయాలు మాట్లాడి తిట్టాల్సిన గిట్టాల్సిన మొత్తం చెప్పేసారు. ఎలక్షన్లప్పుడు తిట్టుకున్నాం మధుసూదన్ రెడ్డి గారు, అప్పటిదాకా మంచి పని చేసి చూపిద్దాం. ఆ మంచి పని చూసి ప్రజలు వాళ్ళని తిట్టాలి తప్పిస్తే మనం ఇంకా వాళ్ళని విమర్శించాల్సిన అవసరం లేదు. ప్రజలు వాళ్ళను వాళ్ళ తప్పులకి వాళ్ళను గుణపాఠం నేర్పారు, శిక్ష విధించేశారు. అయినా వాళ్ళు అర్థం చేసుకోకుండా ఆత్మపరిశీలన చేసుకుండా ఎందుకు ప్రజలు మాకు ఇటువంటి శిక్ష విధించారు, గుణపాఠం నేర్పారు అని ఆత్మపరిశీలన చేసుకోకుండా మళ్ళీ అదే పాత పద్ధతిలో మళ్ళీ వాడిని తిట్టు వీడిని తిట్టు. ఆ రాజధాని నగరంలో ఉండే వాళ్ళంతా మహిళలు వేశ్యలు అని చెప్పి వేశ్యల రాజధాని అంటారు. అంటే ఎటువంటి అరాచకమో చూడండి. మహిళల్ని మన సంస్కృతిలో అక్కగానో చెల్లిగానో తల్లిగానో చూడాల్సిన మహిళల్ని ఆ ప్రాంతంలో నీకు అమరావతి నచ్చదు కాబట్టి అమరావతి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ వేశ్యల కింద జమ కట్టేశారు. ఆ సాక్షిలో అదే పనిగా పెట్టి ఇంటర్వ్యూ పెట్టి డిబేట్ పెట్టి దాంట్లో మాట్లాడేశారు. మీకు నచ్చకపోతే సైలెంట్గా ఉండాలా, నచ్చకపోతే చెప్పాల్సిన పద్ధతిలో చెప్పాలా? ఐదు సంవత్సరాలు ఆ అమరావతిని చంపేసే ప్రయత్నం చేశారు, దాన్ని శ్మశానం చేయాలని ప్రయత్నం చేశారు. దాని కారణంగానే ప్రజలు ప్రజలు తిరగబడి మిమ్మల్ని గుణపాఠం నేర్పించిన తర్వాత కూడా మళ్ళీ అదే దాన్ని పట్టుకొని మాట్లాడడం కాకుండా అత్యంత జుగుప్సాకరంగా దిగజారిపోయి మహిళల్ని, గౌరవంగా చూడాల్సిన మహిళల్ని అటువంటి మాట అనేశారు. మాట అన్న తర్వాత తనే తప్పైంది, మొత్తం రాష్ట్రం అంతా దీన్ని వ్యతిరేకిస్తుంది, విమర్శిస్తుంది, తప్పైంది, తప్పును తనే సరిదిద్దుకుందామా అని చేయకుండా ఆ ప్రయత్నం చేయకుండా మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ నిన్న ఎవరైతే కారణమో ఆయన్ని అరెస్ట్ చేస్తే ఆ అన్న వ్యాఖ్యల్ని ఖండించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అరెస్ట్ చేస్తానే ఖండించేస్తున్నారు. అరే ప్రజల్ని అంత దారుణంగా మాట్లాడి సిస్టర్ని అక్క చెల్లెల్ని మాట్లాడితే మౌనంగా ఉండి ఆయన అరెస్ట్ మాట్లాడిన దానికి శిక్ష విధిస్తే అంటే అరెస్ట్ చేశారు న్యాయబద్ధంగా. దానికి ఇవాళ మాట్లాడింది కాకుండా మళ్ళీ ఇంకో నాయకుడు వచ్చి, అంటే ఒక సామెత ఉంది, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని. నాయకుడే ఆ రకంగా ఉంటే ఇంకో నాయకుడు వచ్చాడు, ఆయన వచ్చేసి అక్కడ అంతా చేస్తున్న వాళ్ళు, ధర్నాలు చేస్తున్న వాళ్ళు, దీన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు వాళ్ళంతా అని వాళ్ళ గురించి భయంకరమైన దారుణమైన కించపరిచే విధంగా మాటలు మాట్లాడాడు. ఇవాళ యావత్తు రాష్ట్రం చూస్తుంది, అధికారం కోల్పోయి ఒక సంవత్సరమే అయింది. మీరు మంచి నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పనిచేయాలా, ప్రజల తరపున మాట్లాడాలి తప్పిస్తే ఈ రకంగా మాట్లాడి తద్వారా ప్రజల్లో మరింత చులకనవుతారనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ నాయకులు కానీ గుర్తించాల్సిన అవసరం ఉంది. మీరు ప్రభుత్వం మంచి పని చేస్తున్న ఒక సంవత్సరంలో మార్పు తీసుకొచ్చింది, ప్రజలు వాటిని గుర్తిస్తున్నారు. తప్పులను ఎప్పు చూపండి, మేము ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే దాని గురించి ప్రశ్నించండి, ఏం తప్పు లేదు, అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో కూడా మాట్లాడండి. అంతేగాని అవమానపరిచే విధంగా మీ అక్కసు వెలగక్కుంటూ ఈ రకంగా మాట్లాడడం సరికాదు. దాన్ని పక్కన పెట్టేస్తే ఇవాళ మనం మళ్ళీ కొత్తగా బీపీహెచ్లు, మన ముదిగుబ్బ కూడా బీపీహెచ్ పూర్తయింది. తర్వాత ఉన్న పిఎస్సి, అక్కడ పిఎస్సి ఒకటి ఉండింది, కొత్తగా కట్టబోతే నాడు నేడు కింద రెండు అప్పుడు నాడు నేడు కింద మంజూరు రెండు వేల ఇరవైలో చేశారు. చేసిన తర్వాత ఆ కాంట్రాక్టర్ వచ్చాడు, వేశాడు, టెండర్లు వేసాడు, టెండర్లు వేసి డబ్బు తీసుకున్నాడు, ఆ పని చేయకుండా వెళ్ళిపోయాడు, పోయాడు పోయాడు పోయాడు. ఎన్నిసార్లు నోటీసులు, మొన్న నోటీస్ ఇచ్చి ఇట్లయితే కాదురా బాబు, నీకోసం మేము ఆగుతూ ఉండలేము, అక్కడ వైద్య సేవలు అందించాల్సిన అవసరం ఉంది, పాత భవనం కూలిపోయే పరిస్థితుల్లో ఉంది కాబట్టి దాన్ని ఈఎండి దాన్ని రద్దు చేసేసి ఈఎండి రెండు వేల రెండు లక్షల ఇరవై ఒక వేలు ఉంటే దాన్ని కూడా జప్తు చేశాం. ఇప్పుడు కొత్త కాంట్రాక్టర్ని తీసుకొచ్చి ఆ పిఎస్సిని కూడా పూర్తి చేస్తాం. ధర్మవరంలో వంద పడకల ఆసుపత్రి నూట యాభై పడకలు తెచ్చాం. ఈడ డయాలసిస్ పేషెంట్లు చాలా ఉంటే రాష్ట్రంలో వచ్చిన వెంటనే ఇంత చిన్న ప్రాంతం అయినప్పటికీ కూడా పెద్ద పెద్ద ప్రాంతాల్లో చాలా ఎక్కువ డయాలసిస్ కేసులు ఉన్న చోట ఐదు పడకలు మాత్రమే ఉంటే మన దగ్గర సంఖ్య తక్కువ ఉన్నప్పుడు కూడా ఈ జిల్లా వాసులందరికీ కూడా అందుబాటులో ఉండాలి. డయాలసిస్ పేషెంట్లు ఇబ్బంది పడకూడదు, చాలా దూరం వెళ్ళేసి ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవస్థలు పడుతున్నారు. దీన్ని గుర్తించి పది పడకల ఆసుపత్రిని కూడా మంజూరు చేయడం జరిగింది. నాలుగు కోట్లు నాలుగున్నర కోట్లతో అక్కడ రిపేర్ పనులు కూడా చేస్తున్నాం. ముప్పై కోట్లు కొత్త భవనానికి కూడా మంజూరైంది. తొందరలోనే టెండర్లు పిలిచి ఒక మంచి ఆసుపత్రిని మన కాలంలోనే ధర్మవరంలో కూడా నిర్మించుకుంటాం. దాని కారణంగా ధర్మవరం నియోజకవర్గంలో ఈ గ్రామాల్లో వెళ్తే విలేజ్ హెల్త్ క్లినిక్ల దగ్గర నుంచి లేదా ఐదు ఉంటున్న పిహెచ్సిల దగ్గర నుంచి వాటిలో మెరుగైన వైద్యం అందించడమే కాకుండా ఏరియా హాస్పిటల్ నూట యాభై పడకల ఏరియా హాస్పిటల్ కూడా మరింత మెరుగైన వైద్యం అందిస్తాం. ఇప్పుడే మధుసూదన్ రెడ్డి గారు చెప్తున్నారు రెండు వేల ఆరు వందల మంది నియమించారని. గతంలో జీరో వేకెన్సీ పాలసీ అనేవాళ్ళు, ఈ మెడికల్ ఆఫీసర్లు ఉండేవాళ్ళు తప్పిస్తే పైన ఎక్కడ చూసినా ఖాళీలు ఉండేవి. మళ్ళీ అదే పేపర్లో రాస్తారు, అదే పేపర్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అన్ని ఖాళీలు ఉన్నాయి, ఇక్కడ వారు లేరు, అక్కడ వారు లేరు అని. మేము నియామకాలు చేపట్టి ఎవరి కాలంలో ఖాళీలు ఉన్నాయి, ఎవరి కాలంలో ఖాళీలు ఉన్నాయి? మీరు ముందు నుంచి నియామకాలు చేపట్టకపోవడం వల్ల ఖాళీలు ఉన్నాయి. ఇవాళ నియామకాలు చేపడుతున్నాం రెండు వేల ఆరు వందలని ఎఫ్ఎన్ఓ ఎంఎన్ఓ దగ్గర నుంచి, నర్సింగ్ స్టాఫ్ దగ్గర నుంచి, ల్యాబ్ టెక్నీషియన్ దగ్గర నుంచి, ఫిజియోథెరపిస్టుల దగ్గర నుంచి, ఆయుష్లో మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్ల దాకా ఇవాళ రెండు వేల ఆరు వందలకు పైగా నియామకాలు చేపట్టాం. మొత్తంగా ఎనిమిది వేల ఉద్యోగాలను ఆరోగ్య రంగంలో ఇవ్వబోతున్నాం. ఎక్కడా ఖాళీలు లేకుండా ఒక మెరుగైన నిరంతరాయ వైద్య సేవలను కూడా అందించబోతున్నాం. మూడు వేల రెండు వందల డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొన్నాం, ఎప్పుడు లేదు. మూడు వేల రెండు వందల డయాగ్నోస్టిక్స్ ఒక్క సంవత్సరంలోనే కొన్నాం. ఆరు సిటీ స్కానర్లు కొన్నాం, ఖరీదైన ఆరు సిటీ స్కానర్లను కొన్నాం. ఇవాళ కర్నూలు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మళ్ళీ అప్పుడే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రాల్లో ఎక్కువ క్యాన్సర్ పేషెంట్లు పెరుగుతున్నారు కాబట్టి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని మంజూరు చేస్తే ఆరేళ్ళు దాటిపోయింది, ఏం చేయలే. పనులన్నీ పెట్టుంటే మళ్ళీ ఇప్పుడు మనం వచ్చి ఆ పనులన్నీ పూర్తి చేసి దానికి చాలా అతి ఖరీదైన ఇరవై నాలుగు కోట్ల లినాక్ మిషన్ని కూడా తీసుకొచ్చి క్యాన్సర్ వైద్య సేవల్ని రాష్ట్రంలో ఉచితంగా అందించడం కోసం స్టేట్ క్యాన్సర్ సెంటర్ని ఇటీవలే కర్నూలులో ప్రారంభం చేశాం. సరే, కర్నూలు అంటే దూరం, రాయలసీమ అంటే నీకు ప్రేమ లేదు, నువ్వు పట్టించుకోకపోతివి, ఆరేళ్ళు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చినా కూడా దాన్ని ఖర్చు పెట్టకపోతివి, మగులాన్ని నిర్ణయించకపోతివి, స్టాఫ్ను నియామకాలు చేపట్టకపోతివి, మిషన్లు కొనకపోతివి, పక్కన పెట్టేస్తివి. సరే, మీ సొంత జిల్లా నాది ఆ జిల్లానే, అక్కడి నుంచే దత్తకు వచ్చా కదా నేను ఊరికి, నాది కడప జిల్లా, కడప జిల్లాలో పోయి నేను పోయా, ఈడేమో బాగా చేసాడేమని, ఆడ కూడా సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఇస్తే అది ఖాళీ. ఐదేళ్ళు పట్టింది ఆపరేషన్ థియేటర్. ఆక్సిజన్ సిలిండర్లకు పైపులు వేయడానికి ఐదేళ్ల నుంచి ఆక్సిజన్ సిలిండర్లు పైపులు వేయలే. పేషెంట్లను బెడ్ పెట్టాలంటే, వెంటిలేటర్ పెట్టాలంటే ఆక్సిజన్ సిలిండర్ ఆక్సిజన్ లేకుండా సాధ్యం కాదు, పైప్ లైన్ అది వేయలే, అది మనమే పూర్తి చేస్తుంది. ల్యాబ్ ఆపరేషన్ థియేటర్ ఆసుపత్రి కడితే సరిపోతుందా? ఆపరేషన్ థియేటర్ కట్టాలి కదా, ఆపరేషన్ థియేటర్ కట్టలే. దానికోసం ప్రత్యేకంగా ఒక అధికారిని పెట్టి దానికోసం నిధులు మంజూరు చేసి ఇవాళ ఆ ల్యాబ్ను కూడా పూర్తి చేసి ఈ పద్దెనిమిదో తేదీ అదే కడప జిల్లాలో అదే కడపలో సూపర్ స్పెషాలిటీ బ్లాక్ని ఆపరేషన్లు చేయడానికి థియేటర్ని ప్రారంభించబోతున్నాం. ఇవన్నీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్నాయి, కేంద్ర ప్రభుత్వం సహకారంతో జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సమూలమైన మార్పులు తెస్తున్నాం. విలేజ్ హెల్త్ క్లినిక్లు ఎందుకు పెట్టాం? కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆలోచన తెచ్చింది ఆయుష్మాన్ భారత్ కింద?
ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు విలేజ్లో నిర్మిస్తే దాంట్లో బీఎస్సీ నర్సింగ్ చదివిన వాళ్ళని పెడితే ఆ గ్రామాల్లో మూడు మన సచివాలయ పరిధిలో మూడు వేల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెరుగైన సేవలు ఏఎన్ఎంలు ఆశాలకు కలిపి వారి ఇంటి దగ్గరికి వచ్చి వైద్యులు అంది సేవలు అందించడానికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటే, ఇబ్బందులు ఉంటే వారికి ఏదైనా రాత్రిపూట పాము గరిచింది, ఇంకోటి గరిచింది, లేదా తీవ్రమైన ఇబ్బంది వచ్చింది, లేదా చూడ్డానికి కొద్దిగా ట్రైన్డ్ అయిన నర్సింగ్ స్టూడెంట్లు ఉండాలి కాబట్టి నియమం చేస్తే పెట్టారు. కానీ భవనాలు నిర్మించలే. భవనాలు నిర్మించకుండా సిహెచ్ఓలు పోయి ఉండమంటే ఎక్కడుంటారు? అమ్మాయిలు ఎక్కడుంటారు? ఆలోచించలే. మూడు ఐదు సంవత్సరాల్లో కేవలం రెండు వేల పదిహేడులో మంజూరైనవి మూడు సంవత్సరాలు ఐదు మొత్తం ఐదు సంవత్సరాల్లో అప్పుడు మంజూరైంది. ఆ పనులు టెండర్లు పిలిచే లోపలే ప్రభుత్వం పోయింది. ఐదు సంవత్సరాలు ఏం పట్టించుకోలేదు. ప్రకటనలు మాత్రం బా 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 గ్రామాల్లో ఎట్లా సేవలు అందిస్తున్నాము ఏంటి అసలు ధన్వంతరి ఆడ ఆయన ఈయన ధన్వంతరి అయినట్టు ఆడ కూర్చొని అందరికీ సేవలు చేసినట్టుగా చేశారు. తీరా చూస్తే ఈ డోలాతనం డొల్లతనం బయటపడింది. మూడు వేల నూట ఐదు భవనాలు మాత్రమే నిర్మించారు. ఏది ఎన్ఆర్ఈజిఎస్ కింద పోనీ రాష్ట్రం నుంచి నిధులు ఇచ్చారా? ఇవ్వలే. ఎన్ఆర్ఈజిఎస్ కింద ఆ డబ్బులు తీసుకొచ్చి గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం కేటాయించిన నిధులు తీసుకొచ్చి వీటిని ఖర్చు పెట్టారు. అది కూడా అరకొరగా చేశారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలోనే మొట్టమొదటి సంవత్సరంలోనే మూడు వేల మూడు వందల ముప్పై ఆరు భవన నిర్మాణాల కోసం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ దగ్గర నుంచి I P M Ayushman Bharat infrastructure mission నుంచి మూడు వేల మూడు వందల ముప్పై ఆరు భవనాలు నిర్మించడానికి మనం నిధులు తెచ్చుకున్నాం. తొందరగా మొదలు పెడతాం. ఈ ధర్మవరం నియోజకవర్గ పరిధిలో కూడా ప్రతి చోట సచివాలయం పరిధిలో ఏదైతే విఎస్సీలు ఉన్నాయో, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు ఉన్నాయో వాటిని సొంత భవనాల్ని రాబోయే రోజుల్లో నిర్మిస్తాం. దానికోసం ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీతో కూడా పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీగా కూడా ఎంఓయూ చేసుకోవడం, తొందరలోనే పనులు ప్రారంభించే పని చేస్తాం. ఎందుకు ఇన్ని ఇన్ని ఆరోగ్య వ్యవస్థని ఆరోగ్యం ఎందుకన్నా ఐదు కోట్ల ముప్పై లక్షల మంది జనాభాకి సంబంధం ఉన్న ఆరోగ్య వ్యవస్థ అంటే ఎటువంటి ముఖ్యమైన వ్యవస్థ, దాని పట్ల ఎంత నిర్లక్ష్యం వహించారు గత ప్రభుత్వం అని చెప్పడానికి చేస్తున్నా. ఇవాళ ఆ పరిస్థితులు మారాయి, మార్పు తీసుకొస్తున్నాం. ఇప్పుడు మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఓపీ ఓపీ సేవలన్నీ కింది స్థాయి నుంచి ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి పైదాకా ఏడు కోట్ల ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల ఓపీ సేవలు అందించాం ఈ సంవత్సరంలో. ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల ఓపీ సేవలు, గతంతో పోలిస్తే ఎనిమిది శాతం ఓపీ సేవలు పెంచాం. అంటే ఇన్పేషెంట్ కూడా ఎనభై ఏడు లక్షల మంది పేషెంట్లు ఇన్పేషెంట్లుగా చేరారు. అందుకే సాటిస్ఫాక్టరీ లెవెల్ మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం, ఇవన్నీ నేను చెప్పుకుంటే సరిపోతున్న మంత్రి కాబట్టి గొప్ప చెప్పుకుంటాను. ప్రజల నుంచి ఐవీఆర్ఎస్ ద్వారా కాల్స్ చేసి తీసుకుంటున్నాం. తీసుకుంటుంటే వాళ్ళు చెప్తా వచ్చారు, ఆ దీంట్లో ఇంత మెరుగైంది, దీంట్లో యాభై ఆరు నుంచి అరవై శాతం దాకా మెరుగైంది. అవినీతి కూడా చాలా ఎక్కువ ఉండేది. ఆ అవినీతి కూడా అరవై ఒక్క శాతం ఉంటే దాన్ని నలభై ఒక్క శాతానికి తీసుకొచ్చాం. ఇవాళ అవినీతి జరుగుతుంది కింద, పెద్ద అవినీతి కాదు, చిన్న చిన్న ఏదన్నా స్ట్రెచర్ పోలే వాళ్ళు అడిగారు, వీళ్ళు అడిగారు, ఐదు రూపాయలు అడిగారు, పది రూపాయలు అడిగారు, వంద రూపాయలు, అది కూడా ఉండకూడదు అనేది మన ఉద్దేశం. అది కూడా ఉండకూడదు అనే మన ఉద్దేశం కాబట్టి ఆ అవినీతిని కూడా పూర్తి తగ్గించే దిశగా ఉన్నాం. ఇవాళ చాలా మార్పు వచ్చింది. మొత్తంగా చూస్తే ఆరోగ్య సేవల్లో పది శాతం మెరుగుదల కనిపిస్తూ ఉంది. అది సరిపోదు, ఇంకా పూర్తిగా సంపూర్ణంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. వాటి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ధర్మవరం నియోజకవర్గంలో కూడా ప్రజలు నాకు ఈ ఈ ధర్మవరం నియోజకవర్గానికి మిగతా రాష్ట్రం అంతా ఆరోగ్య వ్యవస్థకు సంబంధించినంత వరకు అందరూ కుటుంబ సభ్యులైనప్పటికీ ధర్మవరం నియోజకవర్గ ప్రజల్ని నేను మరింత, ఎందుకంటే కుటుంబ సభ్యులే, అదే సమయంలో రుణపడి కూడా ఉన్నా, నేను రుణపడి కూడా ఉన్నా. ఎందుకంటే నేను ఇవాళ మంత్రిగా ఉండడానికి కారణమే ధర్మవరం నియోజకవర్గ ప్రజలు. కాబట్టి వారికి మరింత రుణపడి ఉండాలా, ఆ రుణం వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదానికి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, చేస్తా పోతున్నాను. ఇవాళ ధర్మ Tadimarri మండలానికి చూసుకుంటే మనం వస్తూనే Tadimarri సీసీ రోడ్లు, గతంలో సీసీ రోడ్లు మాటే లేకుండా ఊర్లో మూడు కోట్లు పెట్టి సీసీ రోడ్లు వేస్తే ఇంకా ప్రతి సంవత్సరం పెంచుకుంటా పోతాం. ఈ చిత్రావతి దీనికి మరిమేకులపల్లెలో ఎస్సీలు ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు, రాకపోతే వాళ్ళకందరికీ నూట పద్దెనిమిది కుటుంబాలకి తొమ్మిది కోట్ల ఐదు యాభై లక్షలు, తొమ్మిదిన్నర కోటి వాళ్ళకి కాంపెన్సేషన్ ఏదో ఇప్పించాం. అదేవిధంగా గోశాలలు వీటి కోసం కోటి పన్నెండు లక్షలు ఖర్చు పెట్టాం. నిడిగల్ నుంచి శివంపల్లికి ఒకరోజు పోతే చెప్పారు అందరూ వచ్చి రోడ్డు చాలా దారుణంగా ఉంది, వెంటనే దాన్ని మంజూరు చేశాం, దానికి అరవై ఏడు లక్షలు మంజూరు. జల్జీవన్ మిషన్ కింద సురక్షితమైన మంచినీళ్ళు అందించడం కోసం ఇవాళ మళ్ళీ ఎనిమిది పాయింట్ తొమ్మిది దాదాపు తొమ్మిది కోట్లు నిధులు కూడా మంజూరయ్యాయి. అదేవిధంగా చిన్న చిన్న పనుల దగ్గర నుంచి ట్రాన్స్ఫార్మర్ ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఇప్పిస్తున్నాం. వసతి చిన్న చిన్న వసతి గృహాల్లో పెచ్చులు ఊడిపోతుంటే వాటి రిపేర్ల కోసం కూడా స్కూళ్ళల్లో కానీ, లేదా ఈ ట్రాక్టర్లు ఇవ్వడం కానీ, లేదా ఈ కొత్త బోర్లు పది కొత్త బోర్లు కూడా వేయించాం. ఎందుకంటే వాటర్ సమస్య Tadimarriలో ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్నీ వేసాం. పదహైదు బత్తలపల్లి వేస్తే ఇక్కడ పది కొత్త బోర్లు వేసాం. చిన్న చిన్న పనులు కూడా ఈ గవర్నమెంట్ స్కూల్లో అదనపు గదులు గదులు నిర్మించడానికి కోటి ఇరవై లక్షలు మంజూరు చేయడం. అదేవిధంగా చిన్న చిన్న పనులు ఏ కొన్ని ఆర్ఓ ప్లాంట్ కావాలి, లేదా ఇటువంటి ఆర్ఓ ప్లాంట్లు ఇట్లాంటివి ఉన్న చోట కూడా సంస్కృతి సేవా సంస్థ తో కలిసి వాళ్ళకి ఈ కోటి యాభై లక్షలు అది ఇచ్చాము. దాంతో చిన్న ఆర్ఓ ప్లాంట్లకు కూడా ఇచ్చే ప్రయత్నం చేసాము. ఇవన్నీ కాకుండా మాలివంతం, దాడితోట రహదారుల విస్తీర్ణత కోసం నలభై రెండు కోట్లు కూడా మంజూరు చేయడం జరిగింది. అనేక ప్రతిపాదనలు కూడా పెట్టుకున్నాం. ప్రాధాన్యత క్రమంలో ఒక్కోటి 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 చేసుకుంటూ అవసరం. ఎందుకంటే రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా ఏమీ అద్భుత దీపం లేదు. ఈ గ్రామాల్లో రహదారులు నిర్మించడానికి పాపం పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా అద్భుత దీపం లేదు. ఎందుకంటే ముందు సంపద సృష్టించాలా, ఇన్ని సంవత్సరాలు జరిగిన విధ్వంసాన్ని సరి చేసుకుంటూ మళ్ళగా సంపద సృష్టించి దాన్ని ఇప్పుడు ఇస్తున్న సంక్షేమ పథకాల మీద పెడుతూనే అభివృద్ధి మీద, మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టాలా, దాని మీద నిధులు కేటాయించాల్సింది. కాబట్టి ఆ దార్శనిక నాయకత్వం, సమర్థ నాయకత్వం రాష్ట్రంలో ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా అందుతూ ఉంది. వీటిని అన్నింటినీ సరి చేస్తూ కొరతల్ని మౌలిక సదుపాయాల కల్పన విషయంలో కానీ ఇతర కొరతలు కానీ సరి చేసుకుంటూ ఖచ్చితంగా ధర్మవరాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా నిర్మించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడే పక్కన తహసీల్దార్ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్ ఎంత తెలుసో మనకు, మొత్తము తొమ్మిది కోట్ల ఎనభై లక్షలు తొమ్మిది లక్షల ఎనభై వేలు ఫిర్యాదులు వచ్చాయి. గ్రీవెన్సెస్ తీసుకుంటున్నాం మనం, మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. దాంట్లో ఎక్కువ ఏందయ్యా అంటే రెవెన్యూ, దగ్గర దగ్గర ఆరున్నర లక్షల రెవెన్యూ కేసులు. రెవెన్యూ కేసులు పరి పరిష్కరించాలంటే ఒక మంచి ఆఫీస్ ఉండాలా, ఆఫీస్లో కూర్చోవడానికి అధికారి ఉండాలా, అధికారికి చూడాలా, చూడాలా, పోవాలా, ఫీల్డ్లో పోవాలా, సర్వే చేయాలా, ఇవన్నీ చేయాలి. ఆఫీసే లేదు. రెండు వేల పద్దెనిమిదిలో మంజూరైంది. ఏనగన్నా మీ మండల కేంద్రానికి రెండు వేల పద్దెనిమిదిలో మంజూరు చేశారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా. ఈ ఆ భవనం కట్టడానికి యాభై లక్షల రూపాయల ఈ సంవత్సరంలో కట్టేస్తే ఆ భవనం కట్టడానికి ఆరు సంవత్సరాల నుంచి భవనం పూర్తి చేయలే. ఆ పనులను ఇప్పుడు పూర్తి చేసి ఒక మండల కార్యాలయాన్ని కూడా ఇప్పుడే ప్రారంభించబోతున్నాం. అంటే మండల ఆఫీసులు కట్టకుండా, ఆసుపత్రులు కట్టకుండా, ఊర్లలో విలేజ్ హెల్త్ క్లినిక్లు కట్టకుండా ఏం చేస్తున్నారో గతంలో ప్రజాప్రతినిధులు నాకు అర్థం కాలే. అది మంజూరైన నిధులు, శాంక్షన్ అయినవి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి మంజూరు నిధులు ఇచ్చిన తర్వాత కూడా దాన్ని ఎందుకు కట్టకుండా ఉన్నారు? దానివల్ల కట్టకపోవడం వల్ల వాళ్ళకు వస్తున్న లాభం ఏంటి నాకు తెలియదు. మరి ఏమన్నా దాంట్లో ఒక ఒక ఆనందం ఏమంటారు దాన్ని, అదే ఆ పైశాచిక ఆనందం ఏందో మరి అభివృద్ధి చేయకుండా ప్రజలు ఇబ్బందులు పడుతుంటే, కష్టాలు పడుతుంటే చూసి సంతోషించే పైశాచిక ఆనందం ఏందో నాకు తెలియదు. కానీ మీరు కరెక్ట్గా చెప్పారులేండి, ఆ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు ప్రజలు, గుర్తించారు కాబట్టే పంపించారు. అదే అందుకనే ముందు నుంచే హెచ్చరిస్తున్నారు, మళ్ళా ఎక్కడన్నా ఏదన్నా, ఎందుకంటే ఆయన ఆయన వేరే పని చేయట్లే కానీ పరామర్శకు వెళ్తున్నాడు. ఎవరన్నా కబ్జాలు చేసిన వాళ్ళని, దాడులు చేసిన వాళ్ళని, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడులు చేసిన వాళ్ళని, లేదా మహిళల్ని కించపరుస్తూ అసభ్యంగా ఇది పెట్టిన వాళ్ళని ప్రభుత్వం ఖచ్చితంగా పోలీసు వ్యవస్థ ఉంది, దానికి న్యాయబద్ధంగా కోర్టుల తరపున పోయి అరెస్ట్ చేస్తారు. చేస్తే వాళ్ళని పరామర్శించడానికి పోతాడు ఆయన. ప్రజలు కష్టాల్లో ఉంటే పరామర్శకు రారు, ఇబ్బందుల్లో ఉంటే పరామర్శకు రారు. వాళ్ళని పరామర్శకు పోయి పరామర్శకు పోయినప్పుడు అంతా ఏం చేస్తున్నారు, పెద్దగా హంగామా హడావిడి చేస్తున్నారు. చేయని అది కూడా తప్పులేదు, పాపం రాజకీయాల్లో తప్పదు. కానీ పోయిన చోటంతా నేను మళ్ళీ వస్తా, నేను మళ్ళీ వస్తా, నేను మళ్ళీ వస్తా, నేను మళ్ళీ వస్తా అని చెప్పి ఆయన ఎవరిని బెదిరిస్తున్నాడో నాకు అర్థం కాదు. నేను మళ్ళీ వస్తానని ప్రజల్ని ఇప్పటి నుంచే బెదిరించడం బదులు ఓట్లేసి గెలిపించిన వాళ్ళని గతంలో గెలిపించినప్పుడేమో మంచోళ్ళు, మొన్న నువ్వు పని చేయకపోతే చేయకపోతే ఓడిచ్చారు, ఓడిస్తే వెన్నుపోటుదారులు అంట. ప్రజల్ని ఓడన్నా వెన్నుపోటుదారులు అంటారా? ఎన్ని ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఓడిపోయారు, వెన్నుపోటుదారు అన్నారా? వాజ్పేయి గారు గతంలో ఓడిపోయారు, వెన్నుపోటుదారు అని ప్రజలను అన్నారా? కాంగ్రెస్లో కూడా ఇందిరాగాంధీ గారు కూడా అటువంటి నాయకురాలు, ఆమె ఓడిపోయింది, అంత మంచి పని చేసిన వాజ్పేయి గారు కూడా. కానీ ప్రజల్ని ఎప్పుడు ఓడిపోయిన దానికి అరే ఎక్కడ సమీక్ష చేసుకుంటారు, ఆత్మ విమర్శ చేసుకుంటారు, అరే ఇక్కడ తప్పు చేశాం, ప్రజలు మనల్ని ఎందుకు తిరస్కరించారు, దాన్ని సరి చేసుకుందాం, సరి చేసుకుని దానికి అనుగుణంగా ప్రజల మనోభావాలకి ఆకాంక్షలకి అనుగుణంగా మళ్ళీ పనిచేద్దాం అనే ఉద్దేశంతో ఏదైనా రాజకీయ పార్టీ పనిచేయాలి. ఇక్కడేందో అది వేరు, మీరంతా వెన్నుపోటుదారులు, నన్ను ఓడించారు, మీరు వెన్నుపోటుదారులు, నేను మళ్ళీ వస్తా మీ కథ చెప్తా, నేను మళ్ళీ వస్తా మీ కథ చెప్తా. ఏం చెప్తావా నువ్వు, మళ్ళీ వచ్చేదిలే పెట్టేదిలే, అడిగి నీకు శా శాశ్వతంగా భూస్థాపితం చేయ చేయించాలని కోరికగా ఉంటే అది కూడా రాష్ట్ర ప్రజలు చేసి తీరుతారు. మీరు చేయాలి, మీ గోయి మీరే తవ్వుకుంటున్నారు, రోజు ఒక తప్పు చేయడం, రోజు ఒక చేయడం, చివరికి మహిళల్ని కూడా వదలకుండా ఇవాళ ప్రతిపక్షంలో ఉంటూ కూడా మహిళల్ని కూడా చాలా కించపరిచేలాగా మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం రాజకీయాల అవసరం లేదు, మనకు అభివృద్ధి మీద దృష్టి పెట్టుకుంటూ పోదాం. సమస్యలు అనేకం ఉన్నాయి, ఆ సమస్యలను ఒక్కొక్కటి తీర్చుకుంటా వస్తాం తీర్చుకుంటా వస్తాం. నేను ఇప్పటికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఎక్కువ సమయం ఇవ్వలేకపోతున్నా.
ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సరిపోవడం రోజు రోజు ఏ మీరు నా నా సోషల్ మీడియా చూస్తే ఈ రోజు ఎక్కడ ఉన్నానో, రేపు ఎక్కడ ఉన్నానో, ఎన్ని గంటలకు లేస్తున్నానో, ఎన్ని గంటలకు పడుకుంటున్నానో తెలియట్లేదు. అదేదో గొప్ప కాదు. నన్ను ఆశీర్వదించి ప్రజలు, ధర్మవరం ప్రజలు ఆశీర్వదిస్తే, నా మీద నమ్మకంతో మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నాకు ఒక ఇది ఇస్తే దానికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా ధర్మవరం కుటుంబ సభ్యుల విషయాన్ని అర్థం చేసుకుంటారని కార్యాలయం అందుబాటులో ఉండి మా పార్టీ నాయకులు చిలకమ్మ మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా పరిటాల సోదరుడు పరిటాల శ్రీరామ్ గారు, ఇతర కూటమి నాయకులందరూ అందుబాటులో ఉంటారు. సమస్యలు ఏమున్నా పరిష్కరించడానికి మేము సంయుక్తంగా పనిచేస్తూ ఉన్నాం, చేస్తూ ఉంటాం, మార్పు తీసుకొస్తాం. ధర్మవరాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాం. దీంట్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఆ ఆశీర్వాదం అలాగే ఉంచాలని తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమం సందర్భంగా అందరినీ కలిసే అవకాశం కలిగినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, మళ్ళీ మెల్లగా భారత్ మాతాకి ధన్యవాదాలు. చెప్పండి, చెప్పండి, తొందరగా చేయండి. మళ్ళీ రెండు సుకేష్ ఒక్క నిమిషం, ఇది అయిపోయిన తర్వాత చేద్దాం, అది డిస్టర్బ్ అయిపోయింది.
పడిపోయినారన్న వాళ్ళకు.
ఒక్క నిమిషం, వాళ్ళకి తెలియదు కాబట్టి వస్తారు, మీరు చెప్పాలి. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు.
ఈరోజు మోడీ గారి పదకొండు సంవత్సరాల సుపరిపాలన సందర్భంగా సుపరిపాలన సందర్భంగా
నువ్వు ఆటోలో వేసుకో, మాన్యువల్గా పెట్టుకో, మాన్యువల్గా పెట్టుకో. ఎమ్మని ఎమ్ములో పెట్టుకో. తిప్పు,
పదకొండు సంవత్సరాల సుపరిపాలన సందర్భంగా, అలాగే మా కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం సందర్భంగా, మేము మా ప్రారంభోత్సవం సందర్భంగా.
ముందరికి రా.